Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే వాకిలి చిమ్మేసి మొగ్గైతే పెట్టేశాను. అండ్ ఇక్కడ ఉన్న పాత సోఫాను చూసారా? ఇది మా ఇంట్లో ఉన్న పాత సోఫా అనమాట. బయట వేసాము ఒక సీటు, పాడైపోయిందనేసి కొత్త సోఫా బుక్ చేసామండి. అదైతే వచ్చింది. అండ్ ఒక సీట్ ఇట్లా బయట వేపించాను. ఎప్పుడైనా అలా కూర్చోవాలంటే బయట వాకింగ్ చేస్తూ కూర్చోవచ్చు కదా అన్నట్టు వేపించాను. అండ్ ఇంకొకటి పాత సోఫా మేమేం ఎక్స్చేంజ్ చేసి తీసుకోలేదు. అది కూడా ఇంట్లో అక్కడొకటి అక్కడొకటి అట్లా పీసెస్ లాగా డివైడ్ చేసి వేసేసాము. ఇప్పుడు చూపిస్తాను మీకైతే సోఫాని. అండ్ ముందుగా అయితే ఇక్కడ లేవంగానే పూజా రూమ్లో లైట్ అయితే ఆన్ చేసేసాను. పిల్లలు వెళ్ళిన తర్వాతనే పూజ చేసుకుందాము అనేసి ముందైతే ఇల్లంతా సర్దేసుకున్నాను. నేను చెప్పాను కదండి కొత్త సోఫా తీసుకున్నాము అనేసి ఈ కలర్లో. అండ్ ఈసారి ఇట్లా తీసుకున్నాం అనమాట, హెడ్ బోర్డ్ ఉండేలాగా. ముందున్న సోఫాకైతే హెడ్ బోర్డ్ లేదు, ఈ సోఫాకైతే హెడ్ బోర్డ్ ఉండేలాగా తీసుకున్నాము. కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ లెదర్ అదంతా కూడా ప్రీమియం క్వాలిటీనే అండి, చాలా బాగుంది కంఫర్ట్ అదంతా కూడా. టీవీ పక్కన ఇలా ఫ్లవర్ వాజెస్ రెండు తీసుకున్నాను. ఇవైతే మట్టివండి, బ్రాస్ ఐటమ్ కాదు. చూడ్డానికి లుక్ అయితే బ్రాస్ లాగా అనిపిస్తుంది, బట్ ఇవైతే మట్టితో చేసినవి అనమాట. దాంట్లో ముందున్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట, ఇవి రోసెస్, అవే అటాచ్ చేసి పెట్టేశాను. ముందైతే టీవీ స్టాండ్కి అటువైపు ఇటువైపు ఇట్లా రియల్ ప్లాంట్స్ అయితే పెట్టుంటిని. ఇప్పుడైతే మాత్రం అవి తీసేసి ఇట్లా క్లే పాట్స్ పెట్టేసి అందులో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ చూసారా ఉయ్యాల గణపయ్య, ఇవి ఎస్టర్డే వేసిన ఫ్లవర్స్ అండి, బట్ స్టిల్ చాలా బాగున్నాయి. 2-3 డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను వాటర్ని అదంతా కూడా. అండ్ మార్నింగ్ లేవగానే ఫిషెస్ కూడా యాక్టివ్ అయిపోయాయి ఫుడ్ కోసం. వాటికైతే ఫుడ్ ఇచ్చేసి ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కుక్ చేయాలి. అండ్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి లంచ్ ప్రిపరేషన్ అయితే ఏం లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటి రెడీ చేసి పంపించేసి తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు లంచ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ వీక్ నెక్స్ట్ వీక్ అంతా కూడా ఎగ్జామ్సే ఉంటాయి కాబట్టి మోస్ట్లీ ఇదే రొటీన్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఒకటి రెడీ చేయడం. ఇక్కడైతే ఈరోజు పొంగల్ చేద్దామనేసి ముందే రైస్ ఇంకా పప్పు అనేది నానబెట్టి పెట్టేశాను. క్లైమేట్ బాగా చల్లగా ఉందండి, వర్షాలు పడుతూ. సో అందుకని నేనైతే పొంగల్ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. నేను చాలా ఈజీ వేలో పొంగల్ అనేది ప్రిపేర్ చేస్తాను, అది ఎలాగో చూపిస్తాను మీ అందరికి ఇప్పుడు.
ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా మిరియాలు, జీలకర్ర అనేది వేసుకున్నాను. దాని తర్వాత గ్రీన్ చిల్లీస్, అల్లము, అలాగే కరివేపాకు ఇవి యాడ్ చేశాను అనమాట. అవి కొంచెం రోస్ట్ అవ్వగానే జీడిపప్పులు అయితే మన ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత నానబెట్టినటువంటి రైస్, ఇంకా పప్పు, అలాగే వాటర్ ఇవన్నీ కూడా వేసేసి అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ అంతా చెక్ చేసుకున్న తర్వాత విజిల్కి పెట్టేసేయడమే. 2 విజిల్స్ వస్తే ఇంకా సరిపోతుందన్నమాట పొంగల్కి. అంతా 15 మినిట్స్లో పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను పిల్లలకి లంచ్ పని లేదు, బట్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వాళ్ళ బాక్స్లు అవంతా కూడా ఫ్రూట్ బాక్సే, అలాగే ఒక బస్ స్నాక్స్ బాక్స్ పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ 1:30 1 అలా అవుతుందన్నమాట వీళ్ళు వచ్చేసరికి. సో అంతసేపు పిల్లలు ఆకలితో ఉండలేరు కాబట్టి ఎక్స్ట్రా ఒక బాక్స్ కూడా పంపిస్తూ ఉన్నాను. టైం ఉంటే తింటున్నారు, లేదంటే బస్ స్నాక్స్ అలాగే తీసుకొచ్చేస్తూ ఉన్నారు ఈసారి అయితే మాత్రం. ఎందుకంటే రాగానే మళ్ళీ లంచ్ అనేది పెడతాను కాబట్టి సో ఒక్కొక్క రోజు మూడుని బట్టి తింటున్నారు, లేదంటే తీసుకొచ్చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడైతే ఫ్రూట్ బాక్స్లో ఈరోజు నేను ఆరెంజెస్, యాపిల్, అలాగే బనానా ఇవి 3 కాంబినేషన్లో పెట్టాను. అండ్ బస్ స్నాక్స్కి అయితే బిస్కెట్స్ పెట్టాను అనమాట. అలా అయితే ఫ్రూట్ బాక్సెస్ అన్నీ ఇంకా సర్దేస్తూ ఉన్నాను వీళ్ళవి. వాటర్ బాక్సెస్, ఫ్రూట్స్, అలాగే బిస్కెట్స్ ఇవన్నీ కూడా పెట్టేసి ప్యాక్ చేసేసాను. లంచ్ పని లేదు అంటే ఎంత సింపుల్గా అయిపోతుందో బ్రేక్ఫాస్ట్ పని అయితే మాత్రం. చాలా టైం ఉంటున్నట్టు అనిపిస్తూ ఉంది. రోజు అంత హడావిడిగా అంటే లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ చేస్తూ చేస్తూ సడన్గా ఇప్పుడు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అనేసరికి చాలా సింపుల్ అనిపిస్తుంది పని. అండ్ మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కూడా చెప్పండి. పిల్లలకి అలా హాఫ్ డే స్కూల్ ఉందంటే మేబీ ఇలాగే ఉంటుందేమో ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి ఫ్రెష్ అయ్యి వచ్చేసారు. బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. పొంగల్లోకి సాంబార్ అయితే ఇంకా బాగుండేది, బట్ ఆ రోజు పిల్లలిద్దరూ చట్నీ అడిగారు, అందుకని పల్లీ చట్నీ చేశాను. చూసారు కదా పొంగల్ కూడా ఎంత బాగా వచ్చిందో. అందులో వేసే వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా తీసుకున్నామంటే పొంగల్ ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. నేను కూడా ట్రై చేస్తాను కొత్తగా ఎలా చేయొచ్చు అనేది. ఇక్కడైతే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ఇంకా మిగతా పనులు అయితే చూస్తూ ఉన్నాను నేను.
ఈరోజు క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి, వర్షం పడేలాగా. నైట్ అంతా వర్షం పడుతూనే ఉన్నింది, బట్ స్టిల్ మళ్ళీ అలాగే ఉందన్నమాట. ఇక్కడ పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఈరోజు మా వారు వెళ్ళారు డ్రాప్ చేయడానికి. అండ్ ఆయన వచ్చేలోపు కిచెన్ పని అంతా కూడా నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే కుక్కర్ అవన్నీ కూడా క్లీన్ చేసేసి కొద్దిగా పొంగల్ ఉంటే వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టేశాను. ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టడం వల్ల హీట్గా ఉంటుంది అండ్ అలాగే పొంగల్ గట్టిపడదనమాట. మనం కొద్దిగా లేట్గా తిన్నా సరే సరిపోతుంది ఇట్లాంటి బాక్సెస్లో పెట్టడం వల్ల. నెక్స్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అవుదామనేసి వెళ్తూ ఉన్నాను. ఆలోపు పనమ్మాయి కూడా వచ్చేసింది. సో ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయిందనమాట ఈ టైంకి. నెక్స్ట్ ఇంకా పూజా పనులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. సో ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా పూజ కూడా చేసేసానమాట. ఈరోజు ప్రసాదం అట్లా ఏం చేయలేదు, జస్ట్ ప్రసాదంగా అయితే మాత్రం కలకండ పెట్టాను కొద్దిగా. పూజా రూమ్ అంతా ఇలా పూజ చేసుకున్న వెంటనే నాకు చాలాసేపు చూడాలనిపిస్తుందండి ఆ దీపాలు అవంతా కూడా. అండ్ ఓం మంత్రం చెప్తూ ఆ ఫ్రేమ్లో నుంచి వచ్చే సౌండ్స్ అవన్నీ కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. నేను ఇక్కడ పూజ చేసుకుంటూ ఉన్నాను. అండ్ నా ఫ్రెండ్ కూతురు చూసారా, లేవగానే వచ్చి గార్డెన్లో కూర్చోవాలని చెప్తూ ఉంది. ఇలా కొద్దిసేపు పాపతో అయితే టైంపాస్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత వాళ్ళ మమ్మీ వచ్చి తీసుకెళ్ళిపోయింది, ఇంకా స్నానం అది చేయించాలనేసి. అండ్ ఇక్కడ చూసారా, గుమ్మానికి పెయింట్స్ వేశాను నేనైతే. రెగ్యులర్గా ఇక్కడ నాకు 2 గుమ్మాలు ఉంటాయండి. మెయిన్ గుమ్మం వచ్చేసి నార్మల్గా పసుపుతో పెడుతూ ఉంటాను. అండ్ ఇంకొక గుమ్మం అయితే దాని మీద పసుపు అంటట్లేదనమాట, అందుకనేసి పెయింట్ వేసేసి ముగ్గులు పెట్టేశాను. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా నా బ్రేక్ఫాస్ట్, మా వారి బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి. అండ్ బయటికి కూడా వెళ్ళొచ్చాం మేమిద్దరం స్కూల్ దగ్గరికి. బాబుకి పాపకి స్వెటర్ తీసుకోవాలనుకున్నాము. సో అది లాస్ట్ ఇయర్ది పాడైపోయింది, సో అందుకని కొత్తది కొన్నాను అనమాట. అండ్ ఇక్కడ రాగానే ఏం చేస్తున్నానంటే పప్పుకి పెడుతూ ఉన్నాను. బేసిక్గా మా ఇంట్లో మా బాబు బీరకాయ తినడనమాట, ఫ్రై అట్లా చేస్తే తినట్లేదు, కర్రీ చేసినా తినట్లేదు అనమాట. సో వాడి కోసం అనేసి ఇంకా పప్పు పెట్టేసి దాంట్లో బీరకాయ వేసేసాను, బీరకాయ పప్పులాగా. ఇలా అయితే తినను అని మాత్రం ఏమనడు, ఎందుకంటే అంతగా తెలియదు కదా ఫ్లేవర్ అదంతా కూడా, అలా అయితే తినేస్తూ ఉన్నాడు. సో ఇంకా పప్పు కూడా పెట్టేశాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైక్ సొరకాయ పప్పు అట్లా చేసుకుంటాం కదా, ఇది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే రైస్ కూడా కడిగి పెడుతూ ఉన్నాను. బియ్యం అదంతా నానుతుంది, తర్వాత ఇంకా రైస్ కుక్కర్ ఆన్ చేయొచ్చు అనేసి.
పప్పు అయితే అయిపోయింది, విజిల్స్ అవంతా వచ్చేసాయి. అండ్ రైస్ కూడా పెట్టేశాను అనమాట రైస్ కుక్కర్లో. అండ్ ఈరోజు పప్పుతో పాటు లంచ్లోకి ముందు రోజు చేసిన చికెన్ కర్రీ కూడా కొద్దిగా ఉందన్నమాట. సో అది కూడా వేడి చేసి పెట్టేశాను. అండ్ దాంతోపాటు కొద్దిగా పండుమిర్చి చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. పప్పుతో పాటు పండుమిర్చి చట్నీ చాలా బాగుంటుంది. పప్పు విజిల్ అదంతా పోయిందనమాట. సో మొత్తం అంతా మెదిపేసుకొని రెడీగా పెట్టాను, తాలింపు వేద్దాము అనేసి. తాలింపు కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసి ఫ్రై చేసి పెట్టాను, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ ఓన్లీ పప్పు అందులోకి వేసేయడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అయితే పప్పు మొత్తాన్ని తాలింపులో వేసేసానండి. ఇంకా నెక్స్ట్ ఓన్లీ దీంట్లో అయితే నేను ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. పప్పు కొద్దిగా నార్మల్గానే ఉంది, మరీ గట్టిగా ఏం లేదనమాట. సో అందుకని వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ ఒక్కసారి వేడైతే సరిపోతుందనేసి చేస్తూ ఉన్నా. అండ్ ఇక్కడ పిల్లలు ఆల్రెడీ వచ్చేసారు. ఏం చేస్తున్నారు అంటే పప్పుతో పాటు ఆవకాయ బాగుంటుందనేసి తీస్తూ ఉన్నాడు. పండుమిర్చి ఆ కలర్ని చూసి ఎక్కడ రెడ్ అంటే రెడ్గా ఉంది కదా, అది కారం ఉందేమో అనేసి ఆవకాయతో తింటూ ఉన్నాడు. అట్లుంటుంది పిల్లలతోటి. పప్పు రెడీ అయ్యేలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా తొందర తొందరగా సర్వ్ చేసుకొని తింటూ ఉన్నాము. అప్పటికి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. ఈరోజు ట్రాఫిక్ ఉండడం వల్ల పిల్లలు కొద్దిగా లేట్గా వచ్చారు. చికెను, పచ్చడి, రైస్ అన్నీ పెట్టేసుకొని దీంతోపాటు పెరుగు కూడా పెట్టేసుకొని లంచ్ అయితే ఫినిష్ చేసాము. నైట్ డిన్నర్కి అయితే కొద్దిగా చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నామండి. ఈ రోజైతే కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అనేది చేస్తూ ఉన్నాము. రెడ్ చిల్లీ పౌడర్ వాడకుండా ఓన్లీ గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి అండ్ అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ గ్రైండ్ చేసేసుకొని చికెన్ అయితే అందులో బాగా బాయిల్ చేస్తూ ఉన్నాము. సాల్ట్, కొద్దిగా పసుపు అనేది వేసుకొని ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నాము. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇంకోవైపు అయితే నేను కాఫీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ చూసుకుంటూనే ఇంకోవైపు అంట్లు అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. వర్షం పడుతూ ఉందన్నమాట బాగా. క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈవినింగ్ అయితే మాత్రం. గార్డెన్లోకి వచ్చి చూస్తూ ఉన్నాము. మొక్కలన్నీ కూడా వర్షం పడడం వల్ల చాలా బాగుంటున్నాయి. ఇంకా లోపలికి వచ్చేసి చికెన్ కండిషన్ ఎలా ఉందో చూద్దామనేసి వచ్చాను. అప్పటికే వాటర్ మొత్తం పోయాయి. సో చికెన్ అంతా కూడా డ్రై అవుతుంది. ఈ స్టేజ్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అంతా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఆయిల్లో కొంచెం రోస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అలా కొద్దిగా ఆయిల్లో రోస్ట్ అయిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ అనేది వేస్తూ ఉన్నాను. అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని దింపేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ కొత్తగా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకోసారి ఎప్పుడైనా ఈ ఫుల్ రెసిపీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. పప్పుతో పాటు చికెన్ ఫ్రై అనమాట ఈవినింగ్ డిన్నర్లకి. ఇలా ఇవన్నీ పక్కన పెడుతూనే ఇంకా మొత్తం అంతా ఇంట్లో పని చూసుకుంటూ ఉన్నాను. ఒకవైపు బట్టలు మడత పెడుతూ, ఇంకోవైపు కర్డ్కి మిల్క్ బాయిల్ చేస్తూ ఇట్లా పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈవినింగ్ కూడా ఫుల్ బిజీ అనమాట. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you so much for watching this video. See you in the next video. Bye bye.